వెంకటయ్య యాదవ్ ఫ్రమ్ తెలంగాణ. ఆ వారణాసి nakshathrakudu Mahabub Nagar వారిది. వెంకటయ్య నాయుడు.
హరిశ్చంద్ర, ఎంత కాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండదావయ్యా? ఎంత కాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండదావు? రమ్మ అలయక గుళ్ళు గోపురములన్నీయు చూచుచు అప్పు మాటయే తలంపవు చేరువయ్యగదా. గడువంతు రభంతయే నిలో తలపవు. నా ప్రయాసము వృధాయగుచున్నది. తెల్ల పెట్టుమా పెల్చన మారుణంబు నెగవేయదలంచిన నేను పోయద. ఆ ఆ ఆ ఆ ఏమి సొమ్యదలంచిన వాడవు నీవు తొందరపడబోక పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరవలదని నీతులు చెప్పుచున్నావేమయ్యా? నీతులు బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకిప్పుడేమి తొందరయ్యా? నీకిప్పుడేమి తొందరయ్యా? పుట్టెడు నప్పుతోడ తల మునిగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టుమునుండు. ఇంతయు పొద్దున నీ మకమెల్తని చూచిన పుట్టడు ఎల్లము. మునిగిపోక నీకేమిటి? దీపముండగ నెత్తున చెక్క పెట్టుకొన నేరకపో గురుడు ఎరియై. ఆ ఆ.
ఏమి మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమాయనేమయ్యా, నిష్ఠూరము. హరిచంద్ర, హరిచంద్ర, నీవు అడుగున్నది నలభై దినములు, అది నేటితో తీరుచున్నదయ్యా. ఇంత తనుక ఎంత తనుక నీవిచ్చినది ఒక్క కాసరిగా లేదే. ఇంకను ఇంకను నీ విత్తు అన్న నమ్మకం మాకెట్లుండునయ్యా? ఇప్పుడు మాత్రము ఏ నీల సవరింతు మారుణము. హరిచంద్ర, ఏ నీల సవరింతు మారుణము, కొంప కోడియా కింద కూడే లేదు. ఏ నీల సవరింతు మారుణము, ఏమిటి ఇంక సంపెదవు పొమ్ము నీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కెల్ నీకు మా చుట్టూ పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల కటాక్షముల నిన్ను పల్లి మీద రచ్చ కీర్తింపగా రాజా. ఆ ఆ సవరింతు మారుణము. అయ్యా, సంభవింపక ఇప్పటికి చేసినదేమున్నదయ్యా? అలాగైనా అలాగైనా నేను యోచించి చెప్పినది గట్టిగా వినవయ్యా. లేదన్నా లేదని నా మాటలన్నీ చున్నయగును కాదయ్యా, చున్నయగును కాదే. నీ సత్యంబే ఓయి ఓయి అమాయకుడా, ఇంతలో చెడ్డప్పుడు కూడా ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము సత్యము సత్యమని వాదులాడుతుంటివేమయ్యా? ఎటులైనే ననరాదు కాని విను, నీ సత్యంబె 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 నీ కొంపకింత విచేటవుటకు మూలము. ఇప్పటికైనా మించిపోలేదు, తీర్చుటకే నాటి రుణంబు నీకనిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తంచు చిత్తు సత్తంచు చింతల్ బాసి బైరాగి వై. ఆ అది ఏమినుగాక ఇది ఏమినుగాక బానిస బానిస అట్లు కానిచో ఇంత ధనం ఎట్లార్జించదవు చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదించునంటివా యుడుగపు రాజపో కడలు నీకు రాజరికంబు శౌర్యమున తెలువ కన్నా దేశమాలి ఏ ఒక్క దిక్కులేదు. పొంచు బంధనంబు చే గర్జింతునంటివా అరచేత గుడ్డి గబ్బైన లేదు. వ్యవసాయ వృత్తిచే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తిచే సవరింతునంటివా, లేదు భూస్వతి ఇందు మేమేమి వ్యాపారమందగిన ఎంత పుణ్యము పుట్టునే అంత ధనము గంటు కట్టునయి స్వల్ప కాలమున గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ ఆ ఆ ఆ ఆ అది ఏమీనుగాక ఇది ఏమీనుగాక బానిస వృత్తికి పాల్పడిన నిన్ను కొనువారు ఎవరు లేరయ్యా. కావున నా ఉపదేశం వాక్యం నిన్ను అనుసరించి ఈ రుణ బాధ తప్పించుకునమయ్యా. నీ దురవస్థ ఎంత మా నీ మా గురువు గారితో నీ దురవస్థ ఎంతయు చెప్పి ఈ సొమ్ము వదిలి నీ తెలుగు నరించదా. చెప్పుమయ్యా, చెప్పుమయ్యా, ఏల నీకు ఈ బాధ? నీకా లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతి, నీవును నీ పెన్నిటికి తగినట్లనే దొరికినవు తల్లి. మిన్ని పచ్చరముందలంచి కరుణల్ మీ పాలు కయ్యింతగా నేనేమో యుతముల్ వచించితి. నీకాలేని ఈ బాధ నాకా. నీ పెన్నిటి నీ వెచైన విను నా కౌనేమి పోనేమి నీకాలేని ఈ బాధ నాకా. నా స్నానంబో జపంబో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. ఆ ఆ చంద్రమతి, నా నీతులు నీ విననక్కరలేదు తల్లి, నా నీతులు నీ విననక్కరలేదు. ఊరక అడ్డుపుల లేచినట్లు కాదు తల్లి. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో గవ్వలతో కూడా లెక్క పెట్టి మా కిత్తింపుము. నేను ఇక్కడ క్షణమాగను, నేను ఇక్కడ క్షణమాగను. నీ మీద మోమాటము చేయి నేను ఇంకా ఆలస్యము చేసినతో సాధ్యముగా ముఖోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకగా మానడు. హరిచంద్ర, హరిచంద్ర, నీ పెద్దరికము నేను ఇంకా ఆలోచింపనయ్యా, నీ పెద్దరికము నేను ఆలోచింపను. మా సొమ్ము కుమ్మరించి మరి నడువము.
ఇప్పుడు జరుగుతున్నది వెంకటయ్య గారికి, తర్వాత గౌరవ శ్రీనివాసరావు గారు రెడీగా ఉండాలి. గౌరవ శ్రీనివాసరావు గారి తర్వాత రామాంజనేయులు గారు రెడీగా ఉండాలి. అయ్యా, సన్మాన గ్రహీతలందరూ కూడా ఇంకా ఇద్దరు ముఖ్య అతిథుల సన్మానాలు ఉన్నాయి.